Dixon, KML, Avanti, Muthoot finance, ఇంచుమించు ఒక 14 కంపెనీలు ఇక్కడ పాలు పంచుకుంటూ ఉన్నాయి. వారందరికీ, ప్రతి ఒక్కరికి, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా నా హృదయపూర్వకమైన నమస్కారాలు. జాబ్ మేళాలు నిర్వహించడం అనేది చాలా మంచి ఉపయోగకరమైన కార్యక్రమం. నేటి యువతకు ఉద్యోగ ఉపాధి కల్పనకు ఎంతో దోహదపడతాయి. మన కొత్తపేటలో సిద్ధార్థ ఇన్స్టిట్యూషన్ తరపున సిద్ధార్థ జూనియర్ కాలేజు, అదేవిధంగా శతాబ్ది డిగ్రీ కాలేజు, రెండు కాలేజీలు కూడా దశాబ్దాలుగా ఇక్కడ ఎంతో ఉన్నతమైన విలువైన సేవలు యువత యువకులకు, విద్యార్థిని విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దే విధంగా చాలా క్రమశిక్షణతో ఒక పద్ధతి ప్రకారం నిర్వహిస్తున్నారని వారి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. ఎక్కడెక్కడ ఏ విధమైన అవకాశాలు ఉన్నాయో కనుగొని కాలేజీల్లోకే తీసుకొచ్చి వాళ్ళు చదువుకున్న కాలేజీలోనే క్యాంపస్ సెలక్షన్లోనే వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చే విధానం వల్ల ఈనాడు ఎంతో ప్రయోజనం కలుగుతుంది. దానికి అనేక సంస్థలు ఈనాడు ఈ ప్రైవేట్ సంస్థ మీరే కాదు, వికాస్ కానీ, స్కిల్ డెవలప్మెంట్ కానీ, ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కింద నైపుణ్య గణన అదొక కూడా చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ విధంగా ఇంతవరకు దేశంలో ఎక్కడా లేదు. అంటే నైపుణ్య స్కిల్, ఎవరికి ఏ విధమైన స్కిల్ ఉంది అనేది ఒక లెక్కల సేకరణ. అంటే జనాభా గణన చేస్తాం, ఏదైనా ఇష్యూ ఉందంటే కులాల జనాభా చేస్తాం, కులాల గణన చేస్తాం తప్ప నైపుణ్య గణన లెక్కల సేకరణ తెలియదు ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా. తొలిసారిగా చంద్రబాబు నాయుడు గారు అంటే ముందు చూపు, దూరదృష్టి. ఆయన ముందు చూపు, దూరదృష్టి. ఈనాడు ఏదో పిచ్చిగా అనిపిస్తుంది మరి గతంలో అలాగే అనుకునే వాళ్ళు. మేము కంప్యూటర్లు తెచ్చి కంప్యూటర్లు కూడా మాట్లాడేవారు 30 ఏళ్ల క్రితం. కంప్యూటర్లే ఇవాళ దేశాన్ని ప్రపంచాన్ని మార్చాయి. సెల్ ఫోన్లు ఏమన్నా ఉపయోగపడతాయా, సామాన్యులు వాడగలరా అనేవారు. 30 రూపాయలు అయ్యి 4 రూపాయలు ఫస్ట్లో సెల్ ఫోన్ వచ్చాయి. 2000 సంవత్సరం ముందు సెల్ ఫోన్ లేదు, 97, 98, 99లో వచ్చాయి. సెల్ ఫోన్ ప్రపంచవ్యాప్తంగా ఏదో సామాన్యులు ఒక ఎడ్ల బండి తోలుకునే వాళ్ళు, ఒక చేపలు పట్టుకునే వాళ్ళు, రజల గోబీ పట్టుకుని సెల్ ఫోన్ మాట్లాడుతూ ఉంటే ఫోటోలు చంద్రబాబు నాయుడు చూపిస్తే మేము అనుకునే వాళ్ళం, ఏంటి సెల్ ఫోన్లు ఏంటి మన దేశంలో ఏంటి సామాన్యులు వాడుకోవడం ఏంటి అనుకున్నాం. ఇవాళ సెల్ ఫోన్ వల్లే కాపురం కూడా చేయట్లేదమ్మా, కానీ సెల్ ఫోన్ లేకుండా ఎవరు లేరు. సెల్ ఫోన్ తోటే కాపురం చేస్తున్నారు. భార్యాభర్తలు కూడా వాళ్ళు ఒకరొకరు మాట్లాడుకోవట్లేదు, సెల్ ఫోన్ తోటే మాట్లాడుకుంటున్నారు. అలాంటి పరిస్థితి మన పిల్లలతో కూడా మాట్లాడట్లేదు. అలాంటి పరిస్థితి మనం చూస్తాం. అంటే ఎంత డెవలప్ అది చంద్రబాబు నాయుడు గారి యొక్క, దాన్ని చంద్రబాబు నాయుడు కంప్యూటర్ సౌండ్ రెండే రెండు ఉదాహరణలు చెప్పారు. అలాగే ఈనాడు నైపుణ్య గణన స్కిల్ దాని మీద అసెస్మెంట్ చేస్తా ఉన్నారు. ఏ ఇంట్లో ఎవరికి ఏ పిల్లలకి నైపుణ్యం ఉంది, ఎవరికి ఏ విధమైన వాళ్ళకి ప్రోత్సహిస్తే, ట్రైనింగ్ ఇస్తే, వాళ్ళకి అవకాశాలు కల్పిస్తే వాళ్ళు బాగు, వాళ్ళ యొక్క ఉపాధి అంటే వాళ్ళ జీవనోపాధి. పిల్లలందరికీ ఎవరైతే చదువుకునే వారు ముందుకెళ్ళారో, ఐటీఐ అవుతుంది, పాలిటెక్నిక్ అవుతుంది, ఇంజనీరింగ్ అవుతుంది, గ్రాడ్యుయేషన్ అవుతుంది, ఏదైనా ఏ కోర్స్ చదివినా, ఏ ట్రైనింగ్ పొందినా వాళ్ళకి ఏదో విధమైన అవకాశాలు ఎక్కడ ఉన్నాయో వెతికి పట్టుకొచ్చి ఇక్కడ ఈ యొక్క జాబ్ మేళాలు కూడా కండక్ట్ చేయాలని ఆలోచన చేస్తా ఉన్నారు. దానికి తగ్గట్టుగా పైన వారు కార్యాచరణ ప్రణాళిక కూడా తీసుకుంటా ఉన్నాం. ఇది ఈ రోజున ఇక్కడ ప్రారంభమైంది, నేను అభినందిస్తా ఉన్నాను. మీరు 21వ తేదీన సత్యసాయి రావులపాలెంలో ఒక పెద్ద జాబ్ మేళా కండక్ట్ చేస్తా ఉన్నాం ఏపీ వికాస్ ద్వారా. స్కిల్ డెవలప్మెంట్ కూడా పిలిపించారు, అలాగే డిస్ట్రిక్ట్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ కూడా పిలిపించారు, వికాస్ పిలిపించారు, అందరూ కూడా వచ్చారు. వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాను. అంటే ఒక 2 నెలలకు ఒక జాబ్ మేళా, ఎక్కడ ఆ టైంకి ఏ ఖాళీలు ఉంటే ఆ ఖాళీలు ఎక్కడో చోట రావులపాలెంలోనో, కొత్తపేటలోనో, ఆలమూరులోనో మన నియోజకవర్గ పరిధిలో పెట్టడం జరుగుతూ ఉంది. ఎవరికి ఏ విధమైన అవకాశాలు ఆ కంపెనీకి సూటబుల్ ఉద్యోగాలు కానీ సూటబుల్ పర్సనాలిటీస్ కానీ ఉన్నప్పుడు మీరు వాటిని ప్రయత్నం చేసుకుంటే, అంటే మీరు వెళ్ళాలి, బయటికి వెళ్ళాలి. మన కొత్తపేటలోనే, మన ఇంటి చుట్టూరులో, రావులపాలెంలోనూ ఇక్కడ దగ్గరికి ఇంటికి వెళ్ళి వచ్చేసేలాగంటే అవకాశాలు ఉండవు. బయటికి వెళ్ళినప్పుడు ఎక్స్పోజర్ వస్తుంది మీకు. అక్కడ మీరు జాబ్ వచ్చినప్పుడు ఒక స్టెప్ ఎక్స్పీరియన్స్, ఒక జాబ్ లో మీరు లేనప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటనేది ఆ జాబ్ లో 1 year 2 years మీరు ఎక్స్పీరియన్స్ గెయిన్ అయితే తప్పనిసరిగా మంచి ఆపర్చునిటీ మీకు దొరుకుతుంది. దాని తగ్గ కోర్సెస్ కూడా మీరు నేర్చుకోవాలి. అవసరమైతే కొన్ని కొత్త సాఫ్ట్వేర్ కోర్సెస్ అయ్యి వస్తూ ఉంటాయి, 1 month, 2 months, 3 months మీరు అవసరమైతే ఆ కోర్స్ అప్డేట్ అవ్వాలి. ఈ చదువుకున్నాం, ఈ చదువుతో మాకు ఉద్యోగం వస్తే వెళ్తాం, ఇంతకు మించి మేము స్టెప్ వేయలేం, ఊరు దాటి వెళ్ళలేం, ఇల్లు దాటి వెళ్ళలేం. మా అమ్మాయిలు కూడా ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతూ ఉంటారు, నేను చూస్తూ ఉంటాను, చాలా హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటాను. ఎందుకంటే మా చిన్నతనంలో అమ్మాయిలు ఎవరో ముందుకు వచ్చేవారు కాదు. ఎందుకంటే విద్యార్థుల భవిష్యత్తు తోటి వాళ్ళ భవిష్యత్తుకి ఉపయోగపడే విధంగా విద్యా సంస్థలు ఉన్నప్పుడే ఆ విద్యా సంస్థకి మంచి పేరు వస్తుంది. అందులో చాలా చక్కగా రెడ్డి సుబ్రహ్మణ్య గారి యొక్క ఆధ్వర్యంలో వారి యొక్క టీం అంతా చాలా బాగా ఈ సంస్థల్ని అభివృద్ధి పథం వైపు ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఈ ప్రాంత పిల్లలకి అందరికీ ఎంతో మంచి చేస్తా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందులో భాగంగా ఈనాడు ఈ జాబ్ మేళాన్ని నిర్వహించడం అనేది చాలా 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 అవసరం. ఎందుకంటే అనేక లక్షల మంది పిల్లలు వారి డిగ్రీలో, పీజీల కింద, ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్, రకరకాలైన కోర్సుల్లో వాళ్ళు జీవితంలోకి ప్రవేశిస్తూ ఉన్నారు. చదువులు పూర్తి చేసుకుని వాళ్ళకి ఉద్యోగ కల్పన అనేది పెద్ద కత్తి మీద సాములా తయారైంది. ఉద్యోగాలు ఉంటేనే వాళ్ళ భవిష్యత్తు ముందుకెళ్ళగలుగుతుంది. లేదంటే మా చిన్నతనంలో చూసేవాళ్ళం, చాలా మంది చదువుకున్న తర్వాత ఏ పని లేని పరిస్థితుల్లో గ్రామాల్లో చాలా డిప్రెషన్ ఉంది, ఏ విధమైన అవకాశాలు ఉండేవి కాదు. ఒక 30 సంవత్సరాల క్రితం అంటే 95 ఆ ప్రాంతాల్లోకి వెళ్ళి చూస్తే ఇంజనీరింగ్ కాలేజీ లేదు. ఇక్కడ గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజీ ఒక 7-8 ఉమ్మడి రాష్ట్రంలో, అంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిపి ఉండే. అలాంటి పరిస్థితుల్లో ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజ్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత మేము శాసనసభ్యులుగా ఉన్నప్పుడు తీసుకురావడం జరిగింది. లక్షలాది మంది, కొన్ని వందల డిగ్రీ, 500-600 డిగ్రీ ఇంజనీరింగ్ కాలేజీలో ఆనాడు రావడం, సాఫ్ట్వేర్ బూమ్ రావడం, అనేక కుటుంబాలు ఆ సాఫ్ట్వేర్లో ఉద్యోగాలు సంపాదించుకుని దేశవ్యాప్తంగా విదేశవ్యాప్తంగా అనేక ఉపాధి అవకాశాలు పొందగలిగారు. మళ్ళా ఇప్పుడు స్లంప్ వస్తూ ఉంది.
మళ్ళా పిల్లల భవిష్యత్తుకి అందుకే చంద్రబాబు నాయుడు గారు మొన్న మేనిఫెస్టోలో కూడా చెప్పడం జరిగింది, 20 లక్షల ఉద్యోగాలు కల్పన చేయడం జరుగుతుందని చెప్పడం జరిగింది. నిరుద్యోగ భృతి కూడా వాళ్ళ ఉద్యోగాలు వచ్చే వరకు దోహదకారిగా ఉంటుందని నిరుద్యోగ భృతి కూడా ప్రకటించడం జరిగింది. డిఎస్సి కింద ఇంచుమించు 16,400 చిల్లర ఉద్యోగాలు మొట్టమొదటి సంతకం టీచర్ ఉద్యోగాలకు కూడా డిఎస్సి కూడా ఆయన సంతకం పెట్టడం జరిగింది.